ఈ పాత్రికేయుల యొక్క సమావేశం ఉద్దేశం ఏంటంటే నిన్న రాత్రి పది గంటలప్పుడు ఒక సంఘటన జరిగింది ఆ సంఘటనకు సంబంధించినటువంటి తాలూకు విషయాలను మేము ఉంచాలి ప్రభుత్వ అధికారులు కూడా చెప్పాలి అనేది ఈ మీడియా సమావేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకుడు పొద్దుటూరు మండలాధ్యక్షుడు పొద్దుటూరు మండలానికి సంబంధించి ఇరవై నాలుగు మంది ఎంపీటీసీలుంటే అందులో ఏకగ్రీవంగా కాగలిగినటువంటి స్థాయిలో ఉండే లీడర్ శేఖర్ యాదవ్ బీసీ ఇతను పొద్దుటూరు మండలాధ్యక్షునిగా పనిచేస్తున్నారు ప్రజాప్రతి శేఖర్ యాదవ్ మా శేఖరు కొత్తపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో కొత్తపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నెంబర్ నాలుగు వందల ఎనభై తొమ్మిది బాగు నాలుగు వందల ఎనభై తొమ్మిది బాగు ఈ సర్వే నెంబర్ కలిగిన పది సెంట్ల ఫ్లాట్ను పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో వెంచర్ వేసిన ముప్పై ఐదు ఫ్లాట్లలో ఒక ఫ్లాట్ కొన్నాడు మళ్ళీ బాగా చెప్తారా ప్రజలకు శేఖరు కొనేది పది సెంట్లు ఇది ఒక ఫ్లాట్ సర్వే నెంబర్ నాలుగు వందల ఎనభై తొమ్మిది ఇది అమ్మింది ఎవరు అంటే కదా మొట్టమొదటి అమ్మినేది ఎవరు అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో ఉప్ప్రపల్లె వీలారెడ్డి అన్న ఆ సైట్ను వ్యవసాయ భూమిని కన్వర్షన్ చేసి నివాస యోగ్యమైన స్థలాలుగా మార్పు చేసి వెంచర్ గా చేసి ఫ్లాట్ గా విభజన చేసి అమ్మినారు అందులో ముప్పై ఐదు ఫ్లాట్ ఈ ముప్పై ఐదు ఫ్లాట్లలో ఒక ఫ్లాటే ఈ ఫ్లాట్ ఇది మళ్ళీ వేరే వాళ్ళు కొని వేరే వాళ్ళు కొని చివరిగా శేఖర్ కు ఎవరు ఈ లో కొన్ని తర్వాత అంటే గజ్జల భారతీదేవి గజ్జల భారతీద ఎనభై రెండు లో వెంచర్ వేసినారు అందులో ముప్పై ఐదు ఫ్లాట్లు ఉన్నాయి అందులో ఒక ఫ్లాట్ ఒకరు కొన్నారు వీరారెడ్డి అన్న కురపల్ల వీరారెడ్డి వెంచర్ వేసినది పెద్ద మనిషి అది చేతులు మారిన తర్వాత ఫైనల్ గా గజ్జల భారతీదేవి దగ్గర నుంచి మా శేఖర్ యాదవ్ కొన్ని గజ్జల భారతీదేవి దగ్గర నుంచి శేఖర్ యాదవ్ కు కొనిపించేది దాంట్లో కనుండి సహాయపడడము సహాయపడము లేకుంటే కొనుక్కో శేఖర్ మంచిది అని చెప్పడము లేకుంటే గజ్జల భారతి మాకు సంబంధించిన మనిషేలే తీసుకో మంచి స్థలమే అని చెప్పడం ఎవరంటే కదా వరదరాజరెడ్డికి అత్యంత ముఖ్యులైనటువంటి దారా భాస్కర్ రెడ్డి వరదరాజరెడ్డికి అత్యంత ముఖ్యులు పద్వేలి శ్రీనివాసులు నారేలు శ్రీనివాసులు వీళ్ళిద్దరు కలిసి గజ్జల భారతీదేవి మాకు తెలుసులే మన వాళ్ళే మంచి స్థలం తీసుకో నేను చెప్తాను కదా చెప్పేవాళ్ళు ఆ దారా భాస్కర్ రెడ్డి బావమర్ది కేశవరెడ్డి ఆ కేశరెడ్డి ద్వారానే ఈ స్థలాన్ని శేఖరు కోరు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారం లేక వచ్చిన తర్వాత ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో లో ముప్పై ఐదు ఫ్లాట్లలో ఒక ఫ్లాట్ ను వృధరాజు అత్యంత కావాల్సిన మనసుల సిఫారసు మేరకు శేఖర్ యాదవ్ కోటి ఇరవై లక్షలు పెట్టిన అందులో ఒక డెబ్బై లక్షల రూపాయలు తన స్థలాన్ని వేరే చోట ఉంటే ప్రజల ఒక యాభై లక్షల రూపాయలు నగదు లెక్క మొత్తం మీద ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు పెట్టి ఆ స్థలాన్ని ఇది మా వైపు నుండే నిజము మా వైపు నుండే న్యాయం సమస్య ఏంటంటే ప్రజలారా ఈ స్థలం నాది ఈ స్థలం నా పేరుతో ఉంది అని చెప్పి కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మనుషులు అంటే మునీర్ అనే కౌన్సిలర్ ఉన్నాడు కదా ఆయన ఆయన సంబంధించిన మనుషులు లేకుంటే కొత్తపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్ శివచందరారెడ్డి నాయకత్వంలో వారి మనుషులు అందరూ ఒక టీమ్ గా ఏర్పడి ఈ స్థలం మాది అని చెప్పి ఈ స్థలం దగ్గరకు వచ్చి గొడవ చేసే వాతావరణం రెండు మూడు నెలలుగా జరుగుతూనే ఉంది వాళ్ళు వచ్చినప్పటికీ వాళ్ళు వచ్చినప్పటికి వాళ్ళు చెప్తానే ఉన్నాడు ఈ స్థలం నాది నీది కాదు ఇదిగో నా సర్వే నెంబర్ ఇది నా రికార్డ్ ఇది నా డాక్యుమెంట్ ఇది ఒకవేళ మీ దగ్గర ఏదైనా రికార్డు ఉంది డాక్యుమెంట్ ఉందంటే అది తీసుకొని పోలీస్ పోలీస్ స్టేషన్ లో వాళ్ళు పరిశీలించి ఎవరిస్తారో వాళ్ళే పేరుస్తారు సబ్స్టార్ ఆఫీస్ అని చెప్తే వస్తామంటారు పోలీస్ స్టేషన్ శేఖర్ కనీసం అయితే పది సార్లు కనీసం పోలీసు వాళ్ళైనా అతని పిలిపించి ఇది గొడవ జరిగే ప్రయత్నం జరుగుతుంది లేకుంటే ఇది నేరం జరుగుతున్న అవకాశం ఉంది ఎవరిదోళ్ళు తప్పుడు రికార్డు ఉంటుంది కాబట్టి వాళ్ళని పిలిపించాలా ఈ నేరాన్ని అరికట్టాల్సిన బాధ్యత ఉందని చెప్పి పోలీసు వాళ్ళు అవతల పిలిపించి వాళ్ళ రికార్డు పరిశీలించి ఎవరిది న్యాయమో ఎవరిది అన్యాయమో చెప్పాల్సిన బాధ్యత పోలీసుల పైన కానీ పోలీసులు నిర్లక్ష్యం చేసినారు పోలీసులు నిర్లక్ష్యం చేసేదానికి కారణం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శేఖర్ యాదవ్ పక్కన న్యాయం ఉంది తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్ పెట్టుకుని ఒక ముఠా వస్తుందో వాళ్ళకి అన్యాయం ఉంది పోలీసు తెలుసు పరిశీలిస్తే చెప్పాలా చెప్పాలంటే పై నుంచి ఒత్తిడి చెప్పద్దు కాలయాపన చేయి అవతలో పోనీ అవతల దగ్గర డాక్యుమెంట్ ఉందని చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఫేక్ డాక్యుమెంట్ ముఠా ఎవరైతే ఉండారో వాళ్ళు కోర్టు ఉపయోగించ కన్స్ట్రక్షన్ చేయొద్దని ఆర్డరు లేకపోయా పోలీస్ స్టేషన్ న్యాయం ఎక్కడో బజార్లో చెప్పకపోయేది మా ఆస్తులు మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటే నిన్న రాత్రి పది గంటలప్పుడు దొంగోలు వచ్చినట్టు జేసీబీ మిషన్లు పెట్టి పది గంటలప్పుడు శేఖర్ యాదవ్ కన్స్ట్రక్షన్ చేసిన కాంపౌండ్ వాళ్ళు గోడను లేకుంటే రూమ్ మేము పది సార్లు పోయి చెప్పి ఏం లాభము ఏం ఆపినట్టు కన్స్ట్రక్షన్ చేసిన పడగొట్టే అధికారం వాళ్ళకి ఎవరించినారు కోర్టు ఆర్థర్ ఏమని ఉందా పోలీసు దగ్గరకు వచ్చి రికార్డు చూపించినారా అంటే గొడవ అధికారం ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారం ఉంది కాబట్టి మాకు ఎమ్మెల్యే సపోర్ట్ ఉన్నాడు కాబట్టి మేము ఆపుతాం పోలీసు వాళ్ళు మా మాట వింటారు మీ మాట అప్పుడు గడ్డి గింత శేఖర్ వాళ్ళతో పంచాయతీ పోయి చిన్నపల్లె పంచాయతీ చేసుకుని నీకు ముప్పై లక్షలు ఇచ్చా నలభై లక్షలు ఇచ్చా అని చెప్పి ఆ ముప్పై లక్షలు నలభై లక్షలు వాళ్ళకి చాలా పెట్టే కదా ఇదే కొత్తపల్లె గ్రామ పంచాయతీలో జరుగుతా భూ ఆక్రమణలు భూములకు సంబంధించిన అవినీతి ఈ రాష్ట్రంలోనే ఎక్కడ జరగలే ప్రజలారా నేను బాగా స్పష్టంగా చెప్తాను కొత్తపల్లె గ్రామ పంచాయతీలో జరుగుతున్న భూ ఆక్రమణలు భూములకు సంబంధించిన అవినీతి ఈ రాష్ట్రంలో ఎక్కడ జరుగుతుండదు విపరీతమైనటువంటి ఆక్రమణలు జరుగుతున్నాయి విపరీతమైనటువంటి నేరాలు జరుగుతున్నాయి అక్కడ ఇది ఈ రోజు కాదు చాలా నెలల తరబడి మాట్లాడుతున్నాం మేము శివచంద్రారెడ్డి నాయకత్వంలో కొత్తపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్ నాయకత్వంలో ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీ సంబంధించిన భూ ఆక్రమణలు జరుగుతున్నాయి పత్రికలు రాసినాయి తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ ప్రెస్ మీట్ ఏ తర్వాత వరదరాజు వాళ్ళు ప్రశ్నించవచ్చు ఒక వరకు ఆయన మీ మనిషిగా దప్ప అని ఎస్ నేను ఒప్పు సంవత్సరం క్రితం ముందు శివచంద్రారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గ్రామ సర్పంచ్ మా మనిషి మా మనిషిగా మా పార్టీలో ఉండేటప్పుడే అతను అవినీతి చేసినాడు మా మనిషిగా ఉండేటప్పుడే అవినీతి చేసినాడు అతను అయితే అతను చేసే అవినీతికి మాకు సంబంధం లేదు కానీ మా పార్టీలో కొనసాగుతున్నాడు కాబట్టి మా పార్టీనా కాదంటే మా పార్టీని మేము అంగీకరించాల్సిందే మేము ఆయన అనుకునే అనుకునేదానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ ఆరోపణలే ప్రధానమైనట్టి విపరీతమైనటువంటి అవినీతి ఆరోపణలు ఆయన మీద ఉండడం వల్ల ప్రజా వ్యతిరేకత ఆయనకు పూర్తిగా ఉండడం చేత మేము ఆయన ఒత్తు మేము ఒత్తు అనుకునే తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాజకీయ ప్రయోజనాల కోసం తీసుకున్నారు మావాడు కాదనిలే అనాడు మావాడే కానీ అవినీతి మాది కాదు కానీ అవినీతి మాది కాకపోయినా ఆయన వలన మాకు ఎట్లా చెడ్డ పేరు నష్టం కలుగుతుందో ఈనాడు తెలుగుదేశం పార్టీ ఉండే వరదరాజరెడ్డికి వరదాడి పార్టీకి కూడా ఆ అవినీతి ఆయన కాకపోయినా అవినీతి మరొక ఆయన కట్టుకోకుండా పోదు మేము చెల్లించిన మూల్యమే తెలుగుదేశం పార్టీ కూడా శివచంద్రారెడ్డి వల్ల చెల్లిస్తాయి రోజు చెప్పానంటాడు పెద్ద ఆయన వరదరాజరెడ్డి గారు సబ్స్టర్ ఆఫీసులో మార్పిడి చేసినారు ఆస్తులు అని చెప్పి ఆఫీసులో ఆస్తులు ఎవరు మార్పిడి చేయలే డాక్యుమెంట్లు మార్చలే చాలా సార్లు ప్రశ్నించినాం ఇది నీ ముఠా చేస్తాం మీ తెలుగుదేశం పార్టీ నాయకులు సంబంధించి ఫేక్ డాక్యుమెంట్ ముఠా ఏవైతే ఉందో వీళ్ళు చేస్తారా ఏం చేస్తున్నారు వీళ్ళనే దాన్ని చెప్తాం వీళ్ళు తీసుకొచ్చిన డాక్యుమెంట్ ఏంటంటే ఐదు వందల నలభై ఏడు బార్ పంతొమ్మిది వందల ఎనభై దస్తావేజ్ నెంబర్ ఐదు వందల నలభై ఏడు బార్ పంతొమ్మిది వందల ఎనభై రెండున్నర సెంటు ఈ ఈ దస్తావేజ్ ప్రకారం ఉండే ఆస్తి వాళ్ళు తీసుకొస్తా తెలుగుదేశం పార్టీ ఈ ఐదు వందల నలభై ఏడు ఆరు పంతొమ్మిది వందల ఎనభై దస్తావేజులో ఉండే రెండున్నర సెంటు ఎక్కడుందంటే రామేశ్వరం గ్రామ పొలంలో ప్రకారము వృషాద మఠం దగ్గర ఒక వారి ఇల్లు ఒక వారికి సంబంధించిన ఇల్లు ఇది రెండున్నర సెంటు ఈ డాక్యుమెంట్ పెట్టుకొని ఈ స్థలం నాది అంటారు ఈ డాక్యుమెంట్ కూడా ఎంత అంటే ఐదు వందల రూపాయల స్టాంపు మీద ఉందంట పంతొమ్మిది వందల ఎనభై వందల రూపాయల స్టాంపే లేదని మా తాజా చెప్తున్నాడు అసలు నువ్వు చెప్పిన ఐదు వందల నలభై ఏడు ఆరు పంతొమ్మిది వందల ఎనభై దస్తావేజ్ లో మీరు సబ్స్టార్ పోతే సబ్స్టార్ కాటం లేదని ఇది ఇంపార్టెంట్ కీలకమైన మాట ఈ దస్తావేజులో ఉండే మాటలు ఏమైతే ఆస్తి రిజిస్టర్ అయ్యి ఉందో అది ఏదైనా కానీ గానీ ఏదైనా అంటే కాకుండా ఉండబడినటువంటి దస్తావేజ్ ఉందంటే ఏమని అర్థం ప్రజలారా నకిలీ స్టాంపులు తయారు చేసుకున్నారు నకిలీ ముద్రలు తయారు చేసుకున్నారు నకిలీ సంతకాలు తయారు చేసుకున్నారు అంటే ఇది ఒక పెద్ద పెద్ద ముఖ నకిలీ స్టాంపులతో నకిలీ ముద్రలతోనూ నకిలీ సంతకాలతోనూ ఎవరు పడితే వాళ్ళ ఆస్తులను మీ పేరుతో దొంగై రాసుకుని అడ్డం వేసి ముప్పై లక్షల నెల లక్షలు కొట్టే కార్యక్రమం జరుగుతుంది మేము చెప్పినది తప్పైతే వాళ్ళ దగ్గర నుండి రికార్డు తీసుకొని పోలీసుల చేతికిస్తే చేతికి ఇస్తే పోలీసు వాళ్ళు సబ్బిస్టర్ రమ్మనండి పోలీసులు నిజాయితీ పనులు అయితే తెలుసమని ఇది మా రికార్డు అని పోలీస్ స్టేషన్ ఇచ్చినాం వాళ్ళ రికార్డు కూడా పోలీస్ స్టేషన్ తెప్పించుకొని సబ్స్టర్ ఆఫీస్ కు రమ్మనండి మీడియా సమక్షంలో పోలీసు తీసుకొని వచ్చి ఎవరి ఆస్తిని తేలాలా నకిలీ స్టాంపులు నకిలీ ముద్రలతో నకిలీ సంతకాలతో ఒక ఫేక్ డాక్యుమెంట్ ఏదైతే ఉండి ముఠాల్లో రాజ్యం ఉందో వాళ్ళ మీద పోలీసులు కేసులు పెట్టాల్సిన బాధ్యత లేదా పోలీసులు కేసులు పెట్టమని చెప్పాల్సిన బాధ్యత నంద్యాల వరదరాజరెడ్డి ఎమ్మెల్యే నీతిపరునికి లేదా మీ వాళ్ళు చేర్చే శృంగారం ఎదుటోడు చేయకపోయినా నేరానికి ప్రధానమైనటువంటి కారణం ఈ నేరానికి ప్రధానమైనటువంటి కారణం అక్రమ రూపంలో ఆస్తులను సంపాదించుకోవాలా ధనం సంపాదించాలనే ఆశపోతు కనం దీనికి ప్రధానమైన కారకులు ఎవరు అంటే కదా తెర వెనుక శివచంద్రారెడ్డి తెర ముందర మునీరు ఉంగడు ఉంగకాడు ఇది ఒకటే కాదు కొత్తపల్లి పంచాయతీలో తిరుగుతూ ఉండేది ఎక్కడ చూసినా జేసీబీ మిషన్ తిరుగుతుంటది గద్ద కోడి పిల్లల కోసం జేసీబీ మిషన్ ఎక్కడ ఖాళీ జాగా ఉంటే ఎక్కడ ప్రభుత్వ భూమి ఖాళీ ఉంటే ఎక్కడ ముస్లిం కరోనాలు చచ్చిపోయి ఎక్కడ ఒంటరి మహిళ ఉంటే ఎక్కడ దూర ప్రాంతాల్లో నివాసం ఉండి కాస్తులు ఉంటే అవన్నీ నాయే సుచారెడ్డి మాట అవన్నీ నాయే జెండా బాతేయడమే ఒక టీం రావడమే నేను చెప్పేది అబద్దమని చెప్పమో కొత్తపల్లి గ్రామ పంచాయతీ ఏమై విచారణ చేపట్టండి అధికారులారా మీడియా సోదరులపై విచారణ చేయండి నిజాయితీగా మీరు చేయండి మీకు బోధపడతాయి ఇంత అవినీతి పెట్టుకొని పంచాయతీలో ఇంత రాజ్యవేతా అంటే అవినీతి వరదరాజు గారు నిద్రపోతున్నారా పోలీసు వాళ్ళు ఏం చేస్తారయ్యా నేను అడుగుతా ఉన్నా తాలూకా పోలీసు వాళ్ళు పది సార్లు వచ్చినాడే పోలీస్ స్టేషన్ కి ఆయన పది సార్లు వచ్చినాడు సోరు శేఖర్ యాదవ్ ఒక్కసారన్న మీరు వాళ్ళని పిలిపించినారా ఒక్కసారన్నా ఇద్దరిని కూర్చోబెట్టి డాక్యుమెంట్స్ చూసినారా తాలూకా పోలీస్ స్టేషన్ నుంచి పోలీసులు వాళ్ళు చెప్తున్నారు డాక్యుమెంట్లు అవి ఎంఆర్ఓకు పంపించిన ఏముంది మూడు నెలలు కొట్టుకుంది ఇప్పుడు పంపించినా కాగితాలు వాళ్ళని తెప్పించుకోండి మీడియా గుర్చిపెట్టుకోండి రమ్మనండి సబిష్టా విధించుకోకండి చూడవనండి రికార్డు ఉందో లేదో నేను ఇంపిన సర్వే నెంబరు బారు కాగితాలు చూడవను దేశపూర్వకంగా ఈ నేరం తెలుగుదేశం పార్టీ చేస్తాంది కాబట్టి ఊసిపెట్టు నేను పోలీసులను అడుగుతా ఉన్నా కన్స్ట్రక్షన్ శేఖర్ యాదవ్ చేస్తే రాత్రి పది గంటలప్పుడు పోయి పడగొడుతున్నారంటే పోలీసు వాళ్ళని అడుగుతున్నా రాత్రి పోయి పది గంట పడగొట్టలు దొంగరాకుడుకులు మోసం వాళ్ళు కొత్తారు నిజాయితీ పొరులు మంచోళ్ళు అయితే రాత్రి పడగొట్టారా పోలీసు వాళ్ళు మాత్రం కూడా తెలీదా ఇష్టం వచ్చినట్టు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పొద్దుటూరు నియోజకవర్గంలో భూ కబ్జాలు పెరిగిపోయినాయి అవినీతి పెరిగిపోయింది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు సామాన్య ప్రజల యొక్క ఆస్తులకు భద్రతే లేదు సంవత్సరమైంది గవర్నమెంట్ వచ్చి ఈ సంవత్సర కాలంలో ఇప్పుడు ఎంక్వైరీ చేయమనండి కొత్తపల్ల గ్రామ పంచాయతీలు ఎన్ని స్థలాలకు సంబంధించి అన్యాయం జరుగుతుందో మోసం జరుగుతుందో కబ్జా జరుగుతుందో స్థలాలకు ఏమేమి జరుగుతుందో దీని మీద మేము స్టాంపులను రిజిస్ట్రేషన్ ఐజీకి కంప్లైంట్ చేస్తాం ఏమని ఇది మా పది స్థలానికి సంబంధించిన సమస్య కాదు చాలా పెద్ద క్రైమ్ ఇది పెద్ద నేరం ప్రజల యొక్క ఆస్తులకు భద్రత లేకుండా పోవడం ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి నకిలీ డాక్యుమెంట్లు తీసుకొచ్చి నకిలీ ముద్ర వేసేంటారు ఆ స్టాంప్ వేసేదాన్ని స్టాంప్స్ నకిలీ స్టాంప్స్ నకిలీ సంతకాలు పెట్టి ఇది ఒక పెద్ద ఇది ఒక పెద్ద ర్యాకెట్ ఇది సామాన్య పేద మధ్యతరగతి వర్గాల తనిఖికులకు సంబంధించిన ఆస్తులకు భద్రత లేకుండా పోయే ప్రమాదం ఏర్పడింది కాబట్టి మేము స్టాంప్స్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఐజీకి మేము కంప్లైంట్ చేస్తాం ఈ దస్తావేజ్ ఏమైతే ఉందో ఆ దస్తావేజ్ నెంబర్ అదంతా నకలు పెట్టి చేస్తాం ఎంక్వైరీ జరగాల పోలీసులు కూడా ఇక్కడ విచారణ చేపట్టాలా ఈ ప్రొదుటూ నియోజకవర్గంలోని ప్రజల యొక్క ఆస్తులకు భద్రత కల్పించే విధంగా పోలీసులు చర్యలు తీసుకోవాలా మళ్ళా మా పైన శేఖర్ యాదవ్ పైన శేఖర్ యాదవ్ ల భార్య పోతే శేఖర్ యాదవ్ ఇంటర్కాస్ట్ మ్యారేజ్ శేఖర్ యాదవ్డు శేఖర్ వివాహం చేసుకునే వారి శ్రీమతి దరిత అమ్మాయి పోతే ఆడ దుబారగా మాట్లాడినారు దాడి చేసినారు సొక్కాజించినారు కొట్టినారు మీరు గొడవ చేయలేదంటే తప్పనిసరిగా మేము గొడవ చేసి ఉంటాం చేయకుండా ఉన్నాం ఎందుకేమో వందకు వంద శాతం ప్రజలు అడుగుతారా ప్రజలారా మీరైనా ఎవరైనా న్యాయం చెప్పండి ప్రజలే మన ఇంటి ఆడదాన్ని ఎవరైనా శరబడితే మన ఆస్తిని ఎవరైనా ఆక్రమిస్తే మనం పోతామా పోమా ప్రజలారా ఇష్టం ఎవరైనా ప్రజలే చెప్పమను మన ఇంటి ఆడ మనిషిని ఎవరైనా పడితే శరబడితే మన ఆస్తిని ఎవరైనా ఆక్రమిస్తే మనిషినే వాడు పోతాడో కూడా మేము కూడా పోయినాం మా ఆస్తిని ఆక్రమిస్తా అంటే శరపడతా అంటే కాపాడుకునేదానికి మా వాళ్ళు పోయినారు పోయిన తర్వాత వాళ్ళు ఇంటికి వచ్చే ఊరుకుంటామా ఊరుకుంటామా ఉండం కాపాడుకునే ప్రయత్నం చేస్తాం ఆత్మరక్షణ చేసుకుంటాం మా సంపదను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం మా ఆడో ఆడ ఆడోళ్ల వచ్చే మా ప్రాణమైన అడ్డం పెట్టి మా ఆడవాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుకునే ప్రయత్నం ప్రతి మనిషి చేస్తాడు నిన్న మేం చేసింది అదే మాది తప్పు ఒప్పు ప్రజలే నిర్ణయించాలా పోలీసులే నిర్ణయించాలా చివరిగా నేను పోలీసులను అడిగేది అయితే మాత్రం ఇది మాకు సంబంధించిన పది సమస్య కాదు ఈ ఊర్లో ఉండే నకిలీ స్టాంపులు నకిలీ రికార్డు తయారు చేసి మోసం చేస్తా ఉండే ఫేక్ డాక్యుమెంట్ ముఠా ఏమైతే ఉందో దీని మీద నిక్కు తెల్చాలా ఏ రిజిస్టర్ చేయాలా ప్రజల యొక్క ఆస్తులకు భద్రత కల్పించాలి ఈ పది చెంటు మోసం అన్నాం అనుకో ఒకవేళ మా పది చెట్టు మోసం అన్నాం అనుకో ముప్పై ఐదు ఫ్లాట్లలో ఒక ఫ్లాట్ కొన్నాడు శేఖర్ యాదవ్ మా పది మోసం కోసమైతే మిగతా ముప్పై నాలుగు ఫ్లాట్లు కోసమే తెలుసు ఈ బుద్ధు నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్తానా పోలీసు వాళ్ళు ఇరవై నాలుగు గంటల్లో పోలీసు వాళ్ళు నిక్కు తెలిసి ప్రెస్కు సమాధానం ఇవ్వాలా నిజంగా పోలీసు వాళ్ళు నిజాయితీ అయితే ఈ ఆస్తి శేఖర్ యాదవ్దే లేకుంటే శివచంద్రారావుకి సంబంధించిన మనుషులదే అని నిక్కు తెలిసి మీడియాకు చెప్పాలా మీరు నిజాయితీ పనులైతే మీరు మీడియాకు చెప్పలేదు నిక్కు తెల్చలేదు అంటే మీరు నిజాయితీ పనులు కాదు తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తారని చెప్పి ప్రజలు భావిస్తారు నేను భావిస్తా రోజు మీ ఇంటికే పీక లేకపోవచ్చు నేను మరి ప్రజలకైతే సత్యం తెలుస్తుంది ఏమని ఎవరు మోసం ఎవరు అన్యాయం ఎవరు పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ప్రజలకు తెలుస్తుంది మాకు చాలు మండలాధ్యక్షుని యొక్క ఆస్తులకే భద్రత లేకపోతే మండలాధ్యక్షుని యొక్క శరీరానికి భద్రత లేకపోతే దాడులు చేస్తే ఇక సామాన్య ప్రజలకు ఏమి భద్రత ఉంటుంది సామాన్య ప్రజల ఆస్తులకు ఏమి భద్రత ఉంటుంది మేము బీసీ కులస్తులను కాపాడుతాం బీసీ కులస్తులను కాపాడుతాం చట్టం చేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆ మండల అధ్యక్షుడు బీసీ కులస్తుడే యాదవ్ కులస్తుడు ఆ యాదవ్ కులస్తుడైన శేఖర్ యాదవ్ భార్య ఓ దళిత అమ్మాయి ఓ దళిత అమ్మాయి ఇక్కడ దళితుల అమ్మాయికి భద్రత లేదు ఆత్మ గౌరవం లేదు బీసీ కులస్తుడైన యాదవ్ కులస్తుడి శేఖర్ యాదవ్ కు ఆస్తికి భద్రత లేదు శరీరానికి భద్రత లేదు దాడి చేసి చొక్కా చొక్కాయించి ఒక మండలాధ్యక్షుడైన ప్రజాప్రతినిధి పైన దాడి చేసి కొట్టే ఏమి మర్యాద ఏం మర్యాద ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీల యొక్క ఆస్తులకు రక్షణ లేదు బీసుల యొక్క శరీరానికి రక్షణ లేదు ఆ దళితుల యొక్క ఆత్మ గౌరవానికి రక్షణ లేదు కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ ఇష్టానుసారం ఖర్చు సాధింపు వాళ్ళ ఇష్టానుసారం ఆస్తులను పెంచుకునే దానికి దోసుకునే కార్యక్రమం జరుగుతారు ఇరవై నాలుగు గంటల తర్వాత పోలీసు వాళ్ళు మీడియా సమావేశం మీకు చెప్పకపోతే పెట్టా పోలీసులారా కలుస్తాం తప్పకుండా కలుగుతాం పోలీసు ఉన్నతాధికారులు కలుస్తాం స్టాంప్ రిజిస్ట్రేషన్ అధికారులను కలుస్తాం అయితే విజ్ఞాప పత్రాలు పెట్టాలా పెట్టాం చట్ట ప్రకారం న్యాయ ప్రకారం ఏం పోరాటం చేయాలి చేస్తాం మా పదిషత స్థలాన్ని కాపాడుకునేది మా పెద్ద పని కాదు మా ఉద్దేశం అది కాదు ఈ ఊర్లో అందరి యొక్క ఆస్తులకు భద్రత కలిగే విధంగా రక్షణ జరగాల మోసం ఎవడైతే అది వెలుగులేకి రావాల ఈ ఫేక్ డాక్యుమెంట్ ఫోటా ఏవైతే ఉందో దాని వెలుగులేకి తీసుకురావడమే మా ప్రధానమైనటువంటి లక్ష్యం